హాయ్ అండి, welcome back to our channel. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సిద్ధు కోసం అని చెప్పేసి నేను ఉగ్గు ప్రిపేర్ చేసుకున్నాను. ఎలా చేశాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఆల్రెడీ 6 మంత్స్ కంప్లీట్ అయ్యాక ఒక ఉగ్గు వీడియో చేశాను. అది కింద రిలేటెడ్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే అది ఓన్లీ కందిపప్పు బియ్యంతోనే చేశాను అనమాట. అది వాళ్ళకి డైజెషన్ అవుతుందా లేదా అనేది మనకు తెలుసుకోవడం కోసం నేను ప్రిపేర్ చేశాను. అది అయిపోయింది. సో ఇప్పుడు నేను సిద్ధుకి 8 మంత్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు నేను వేరే ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్ని పప్పులతో కలిసి. అది ఎలా చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనము ఎప్పుడైనా పిల్లలకి ఉగ్గు చేసేటప్పుడు రైస్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి ఈజీగా డైజెషన్ అవ్వడానికి మనం కార్బోహైడ్రేట్స్ అనేది ఎక్కువ మోతాదులో ఇవ్వాలి. మనము అన్ని రకాల పప్పులు తీసుకుంటాం కాబట్టి వాళ్ళకి డైజెషన్ అవ్వడం కష్టం అవుతుంది. సో నేను ఒక గ్లాస్ మెజర్మెంట్తో 2 or 3 glass rice తీసుకున్నాను. గ్లాస్ పెసర్లు, 1 గ్లాస్ కందిపప్పు, 1 గ్లాస్ మైసూర్ పప్పు అండ్ 1 కప్పు మినప్పప్పు తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ పుట్నాల పప్పు తీసుకున్నాను. అంతే. లాస్ట్కి ఒక ఇంగ్రీడియంట్ నేను యాడ్ చేస్తాను, అది మీకు వీడియో లాస్ట్లో చెప్తాను. ఇవన్నీ తీసుకొని అన్నీ మిక్స్ చేసుకొని వాటర్తో మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలి. అందులో డస్ట్ ఏమన్నా ఉన్నా కానీ పోయేలా 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. 6 మంత్స్ వరకు బేబీస్ మన మిల్క్ పైన ఆధారపడి ఉంటారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ అందుతాయి. వన్స్ మనకి ఫుడ్ స్టార్ట్ చేశాక మిల్క్ పర్సెంట్ అనేది వాళ్ళు తక్కువ తాగుతారు. సో అప్పుడు మనము వాళ్ళకి ఐరన్ అండ్ కాల్షియం పర్సంటేజ్ అయితే తగ్గిపోతూ ఉంటాయి. అండ్ అన్ని రకాల ఫుడ్లలో మనము iron rich food, calcium rich food ఇవ్వడానికి ట్రై చేయాలి. అలాగే ప్రోటీన్ పర్సంటేజ్ కూడా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇవి మంచిగా వాష్ చేసిన తర్వాత ఒక క్లాత్లో కట్టి పెట్టుకోవాలి. ఇలా కట్టి పెట్టుకున్నాక అందులో వాటర్ అన్నీ వడిసిన తర్వాత మనము ఎండలో అవసరం లేదు, ఫ్యాన్ కిందనైనా మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇదైతే 1 డే ప్రాసెస్ పడుతుంది. సమ్మర్ కాబట్టి మనకి 1 డే ఇవి ఆరితే సరిపోతుంది. అవి కూడా మంచిగా పొడి పొడి ఎండాలన్నమాట. అట్లా ఎండితేనే పౌడర్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది నేను 1 మంత్ కోసం అని ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇవి మంచిగా ఎండలో అయినా మన ఫ్యాన్ కిందనైనా ఆరబెట్టుకోవాలి. ఇందులో నేను బాదం, కాజు అలాంటివి అయితే యూస్ చేయలేదు, ఎందుకంటే నేను వీటికి సపరేట్గా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో యాడ్ చేస్తే మనం డైలీ ఇదే పెట్టడానికి ఉండదు కదా, అది సపరేట్గా పౌడర్ యాడ్ రెడీ చేసి పెట్టుకుంటే మనము కావలసినప్పుడు ఆ పౌడర్ని ఇందులో ఇంక్లూడ్ చేసుకుని బేబీస్కి పెట్టడానికి ఉంటుంది.
సో నేను దాన్ని సపరేట్గా ప్రిపేర్ చేశాను. మీకు కావాలి అంటే నేను రిలేటెడ్ వీడియోలో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. మనము ఉగ్గు పెడుతున్నాము అంటే వాళ్ళకి కంపల్సరీగా ప్రోటీన్ అందేలా చూసుకోవాలి. At the same time iron, calcium ఉండే ఫుడ్స్ ఇవ్వడానికి ట్రై చేయాలి. అందుకనే నేను మార్నింగ్ ఎక్కువ పర్సెంట్ నేను రాగి జావా అట్లా పెట్టడానికి ట్రై చేస్తాను. ఆఫ్టర్నూన్ టైంలో ఉగ్గు ఇస్తాను. ఈవినింగ్ టైంలో మకానాతో చేసిన సెరెలాక్ ఇస్తాను. మధ్యలో మధ్యలో ఫ్రూట్స్ are ఏదన్నా ఒక జ్యూస్ అలా పెడతా ఉంటాను. సిద్ధుకి ఎక్కువ ఈ ఉగ్గే ఇష్టం అన్నమాట. తను ఇష్టంగా తింటాడు ఉగ్గు. మిగతా ఏది పెట్టినా అంత ఇంట్రెస్ట్ అయితే చూపెట్టాడు. అందుకనే నేను ఎక్కువ క్వాంటిటీలో ఈ ఉగ్గు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ పప్పులన్నీ మంచిగా పొడి పొడిగా ఆరిన తర్వాత మనము స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత కొద్ది కొద్దిగా పప్పులు యాడ్ చేస్తూ వేయించుకోవాలి. నేను లాస్ట్లో ఒకటి చెప్తానన్నాను కదా, అది జీలకర్ర. అది పిల్లలకి డైజెషన్ కోసము నేను యాడ్ చేశాను. అది కంపల్సరీగా యూజ్ చేయాలి, ఎందుకంటే మనము పప్పుల క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి జీలకర్ర అనేది వేసి కంపల్సరీగా వేయించుకోండి. అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో వేసి ఫైన్ పౌడర్ వచ్చేలా చేసుకోండి. ఇది ఫైన్ పౌడర్ మనము జల్లడైనా పట్టుకోవచ్చు. అండ్ ఆల్రెడీ 9 మంత్స్ వచ్చాయి కాబట్టి దాన్ని ఫిల్టర్ చేయాల్సిన అయితే అవసరం లేదు. ఒకవేళ మీరు కావాలి అంటే జల్లించుకోండి. 6 మంత్స్ బేబీకి మాత్రం కంపల్సరీగా ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు మనకి పౌడర్ అయితే రెడీ అయింది. దీన్ని ఒక బాక్స్లో మనము స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఒక స్టీల్ బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలి ఉగ్గు అనేది మీకు చూపిస్తాను. ముందుగా మనం ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ యాడ్ చేసి ఒక టేబుల్ స్పూన్ ఇప్పుడు రెడీ చేసుకున్న ఉగ్గుని అందులో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడు ఇందులోనే half table spoon dry fruits powder చేసి పెట్టుకున్నా అని చెప్పాను కదా, అది నేను యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి అందులో ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి అది కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మనం కొంచెం స్కిప్ చేసినా కానీ అది ముద్దగా అయిపోతుంది. సో మనం కలుపుతూ ఉంటే మనకి చిక్కగా వస్తూ ఉంటుంది. ఈ చిక్కగా వచ్చిన తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అది చల్లారిన తర్వాత మనం ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే ఉగ్గు అయితే తయారైపోయింది. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు బేబీస్కి తినిపించాలి, అప్పుడైతే వాళ్ళకి టేస్ట్ నచ్చి బాగా తింటారు. అండ్ ఇందులో నేను సాల్ట్ అస్సలు యూజ్ చేయలేదు. డ్రై ఫ్రూట్స్ది కొంచెం స్వీట్నెస్ అయితే వస్తుంది కదా, సో అది సరిపోతుంది. 1 ఇయర్లో బేబీస్కి సాల్ట్ అస్సలు యూజ్ చేయొద్దు. అండ్ మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.